హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాల నుంచి ఏటీఎం అంటే పైసలు వస్తున్నాయి అన్నాడు. అంతటితో ఆగలే, ఇప్పుడు కొత్త మాట ఒకటి చెప్తున్నాడు. ఏంటంటే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచి ప్రజల బాధలు తెలుసుకొని we come to the power, will conduct caste wise census. అంతటితో ఒకటి జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారితో పాటు 50% సీలింగ్ కూడా ఎత్తేస్తా అంటే ఇప్పుడు అందులో కూడా చిచ్చు పెట్టాలని చూస్తున్నాడు. కేవలం బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఉన్న రిజర్వేషను వీళ్ళు ఎత్తేయాలని ప్రయత్నం చేస్తున్నట్టు. అంతటితో ఆగలే, ఇప్పుడు షాహీ పరివార్ అట, అంటే కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ కుటుంబం రాజుల పరిపాలన అంటున్నారు. అదే షాహీ పరివార్లనే ఇందిరాగాంధీ టైంలో భూ సంస్కరణ అమలు చేసింది, దున్నేవాడికే భూమి ఇచ్చింది, బ్యాంకు నేషనలైజ్ చేస్తే ఇప్పుడు వాళ్ళు షాహీ పరివార్ అంటే రాజుల పరిపాలన అనేది దృష్టి తీసుకొస్తున్నారు. మరి నువ్వేం చేసినావే బాబు? నువ్వేం చేసినావు? ఒక ఓబీసీ ప్రధానమంత్రి అయ్యి 10 ఏళ్లలో ఒక బీసీకి న్యాయం చేసినావని అడుగుతున్నా. యాజ్ ఓబీసీ పార్లమెంట్ కమిటీ కన్వీనర్గా 3 సార్లు కలిసిన మేము జనాభా ప్రకారంగా మాకు అత్యధిక ఏది జనాభా ఉన్నది, మాకు సెపరేట్ మినిస్ట్రీ అంటే చేసినవా? చేయలేదు. అంతేకాదు కులగణ చేయమంటే చేసినవా? ఇవాళ కులగణ గురించి యావత్ భారతదేశంలో ప్రజలు మా కులగణ జరిగితే మాకు సరి అయిన న్యాయం, మాకు ప్రమోషన్స్ వస్తాయని ఏ రాహుల్ గాంధీ అయితే 90% ఉన్న జనానికి అన్యాయం జరుగుతుంది, 10% ఉన్న వాళ్ళే ఎంజాయ్ చేస్తున్నారంటే దాన్ని కూడా ఎకనామికలీ వీకర్ సెక్షన్ అని 10% ఏది పార్లమెంట్లో బిల్లు పాస్ చేస్తే మేము మాట్లాడలే. ఇవాళ నువ్వు కావాలని దెబ్బ కొట్టడానికి బీసీ, ఎస్సీ, ఎస్టీల తగాద పెడుతున్నావు. నిన్నటి వరకు ఏం తగాదా? హిందూ ముస్లింల తగాదా అంటున్నావు. ఇవాళ దేశాన్ని మేము విడగొడుతున్నామా లేకుంటే నరేంద్ర మోడీ విడగొడుతున్నా? ప్రజలు ఆలోచన చేయాలి. ఈ దేశంలో నిజంగా కూడా బడుగు బలైన వర్గాల గురించి ఆలోచన చేసే కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, ఇవాళ రాహుల్ గాంధీ కావచ్చు, మేము బడుగు బలైన వర్గాలకు వాళ్ళ స్థితిగతులు తెలుసుకోవడానికి కింది స్థాయిలో ఏమున్నారు, మీరు ఏ విధంగా భోజనం చేస్తున్నారు, ఏ విధంగా మీకు ఏది సరిపోయే ధాన్యం దొరుకుతుందా, మీకు ఉద్యోగాలు వచ్చినాయని తెలుసుకోవడానికి మేము సర్వే చేస్తుంటే దానికి కులాలలో చిచ్చు పెడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. వీళ్ళు వచ్చేస్తే ఏది రిజర్వేషన్ మీకు ఎత్తేస్తారు ఎస్బీసీ ఎస్సీలదని. ఈ ఎందుకంటే నరేంద్ర మోడీ గారు డెస్పరేట్ అయిన వాయం సంగతి, ఆలోచనలో మార్పు వచ్చిందా అంటున్నా నేను. నిన్నటి వరకు నువ్వు ఏమేమో చెప్పినావు, 2 కోట్ల ఉద్యోగాలు అన్నావు, రుణమాఫీ అన్నావు, ఏదైనా చేసినావా? ఎక్కడికి పోయినా వారు డిక్లరేషన్లు అయితే లేవు, వాళ్ళు ఏం చేస్తలేరు. అదే నువ్వేం చేసినావో చెప్పు. 10 ఏళ్లలో నువ్వు ఇచ్చిన హామీలు ఒకటన్నా పూర్తి చేసినావా? ఇలా బీజేపీ మిత్రులు ఒక పక్క, ఇంకో పక్క నిన్నటి వరకు వాళ్ళే సమగ్ర కుల సర్వే చేసిన వాళ్ళు కూడా ఇలా డ్రామాలు చేస్తున్నారు. మరి మీరు సమగ్ర కుల సర్వే చేస్తే ఆ కాగితాలు ఎక్కడ పోయినాయి? నేను అడుగుతున్నా, మీరు చేసిన కాగితాలు కూడా తీసేసుకున్నారా? అంటే మాకు ఇయ్యవలసి వస్తుందనా? ఇవాళ రాహుల్ గాంధీ ఆలోచనను రేవంత్ రెడ్డి ఇంప్లిమెంట్ చేయాలని పొన్నం ప్రభాకర్ గారు అసెంబ్లీ ఏది లో తీర్పు పెట్టారు. ఆ తర్వాత కేబినెట్ లో నిర్ణయం తీసుకొని మొదలు పెడుతుంటే ఏం డ్రామాలండి ఇది? రోజు ఒక మాట మాట్లాడుతున్నారు. నరేంద్ర మోడీకి ఎక్కడేం సుధరాయించలేదు, ఎందుకంటే ఆయన ఏం చేయలేదు కాబట్టి. ఏదన్నా మొన్నటిదాకా హిందూ పేర్ల మీద ఓట్లు తీసుకోవాలని రెచ్చగొట్టినాము. ఇప్పుడు ఏమంటున్నావు? మేమంట దేశాన్ని విభజించడానికి కులాలను విడగొడతలేము రా బాబు, కులాలను బలోపేతం చేస్తున్నాం, కింది వాడిని పైకి తెస్తున్నాము. నువ్వు అన్నావు 25 కోట్ల జనానికి బిలో పావర్టీ నుంచి తీసుకొస్తాను, ఏదో 25 కోట్ల మంది ఎవరికి ఎక్కడెక్కడ తీసుకొచ్చినావు దానికి జవాబు చెప్తావా అని నేను అడుగుతున్నా. ఇవాళ వాళ్ళ కిషన్ రెడ్డిని అడుగుతున్నా, 25 కోట్ల మంది మీ ప్రధానమంత్రి అన్నాడు, ఎక్కడెక్కడ వాళ్ళకు అవకాశాలు ఇచ్చినావు? I have given a upliftment the downtrodden people of 25 crores I have lifted అన్నాడు. ఏడం చేసినావురా బాబు? 2 కోట్ల ఉద్యోగాలు లేకపోతేవి. అదేవిధంగా ఏది 10 సంవత్సరాలలో నువ్వు ఏళ్తున్నావు, ఇవాళ కూడా నువ్వు ఏం చేసినావు చెప్పవేందుకు? ఎంతసేపటికి రాహుల్ గాంధీ మీద, సోనియా గాంధీ మీద ఆరోపణలు, షాయి ఏది మకానే కదా షాయి ఖజానా ఏదో మా షాయి రాజుల ఆరోపణ, పేదవాని గురించి ఆలోచన చేసే శక్తి ఇందిరాగాంధీ కుటుంబం ఉన్నది, అదే రాజీవ్ గాంధీకి ఉంది, అదే రాహుల్ గాంధీకి ఉన్నది. ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. తప్పనిసరిగా రేపు జరగబోయే జార్ఖండ్ ఎన్నికలు కానీ మహారాష్ట్ర ఎన్నికలే కానీ తప్పనిసరిగా విజయం సాధించడానికి కేవలం మాట్లాడితే కరప్షన్. మరి మీ దాంట్లో కరప్షన్ ఉన్న వాళ్ళు నువ్వు తీసుకొని మంత్రి ఇచ్చినవా లేదా? వాళ్ళ మీద కేసులు నడుస్తుంటే నీ పార్టీలో తీసుకున్నావా లేదా? మహారాష్ట్ర నుంచి ఇద్దరిని తీసుకున్నావు, సుజనా చౌదరిని తీసుకున్నావు, సీఎం రమేష్ తీసుకున్నావు. ఇవాళ సీఎం రమేష్ పార్లమెంట్ మెంబర్ అయిండు, ఇంకో ఆయన ఎమ్మెల్యే అయిండు. నువ్వు అవినీతి గురించి మాట్లాడే అధికారమే లేదు నరేంద్ర మోడీ గారు. ఇప్పటికన్నా ఆలోచన చేయండి. నేను కూడా ఓబీసీ ఎంపీస్ తరఫున గతంలో ఏది మహారాష్ట్ర కూడా నిజాం స్టేట్ లో ఉండే నేను పోతున్నా తప్పనిసరిగా ఏది షోలాపూర్ పోతున్నా, అదేవిధంగా యావత్మాల్ కూడా పోతున్నా. 2 రోజులు, రేపు 2 రోజుల పర్యటన తర్వాత అదే యావత్మాల్లో డిగ్రాస్ అనే ప్రాంతంలో మాణిక్రావు ఠాక్రే గతంలో మా దగ్గర ఇన్ఛార్జ్ సెక్రటరీ ఉండే ఆయన దగ్గర కూడా వస్తున్నా. అదేవిధంగా మరి షోలాపూర్లో మన మాజీ గవర్నరు, అదేవిధంగా ముఖ్యమంత్రి చేసినటువంటి సుశీల్ కుమార్ షిండే గారితో పొద్దున మాట్లాడినా రమ్మన్నాడు. మన తెలుగు వాళ్ళు వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి అక్కడ కూడా పోయి నేను తప్పనిసరిగా నరేంద్ర మోడీ చేసే అబద్ధాలు, అదేవిధంగా రాష్ట్రంలో బీజేపీ వాళ్ళు ఇక్కడ ఏం మాట్లాడుతున్నారు, అక్కడ ఏం మాట్లాడుతున్నారు, అదేవిధంగా బీఆర్ఎస్ వాళ్ళు కూడా గతంలో అక్కడికి పోయి పైసలు వంచిండ్రా లేదా? ఏది ఓల్డ్ నిజాం స్టేట్ లో మీరు పైసలు వంచి మీరెందుకు వంచిండ్రా పోయి పైసలు? మీరు ఆడ నాయకత్వం చేయాలని ప్రయత్నం చేసిండ్రా లేదా? ఇవాళ మేము ఎన్నికలలో పోతుంటే మా దగ్గర మీ దగ్గర లేవా డబ్బులు? నరేంద్ర మోడీ కిత్తే కరోడే, కిత్తే జగ బిజారే, హమ్ బోలే క్యా బస్. ఆఖరు షాహీ ఖాందాన్ అంటాడు. ఎందుకురా బాబు ఇందిరాగాంధీ కుటుంబం మీద అంత కోపం నీకు? పేద ప్రజల గురించి ఆలోచన చేసి దున్నే వాడికి ఇచ్చింది, భూ సంస్కరణ అమలు చేసింది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ బ్యాంకులు నేషనల్ చేసిన పార్టీని అనవసరంగా మాట్లాడకండి. ఇచ్చిన వాగ్దానాలు ఏమిటి, ఏం చేసినా అది ఎవడే కానీ ఎలక్షన్లో పోతే నేను ఇది చేసినా, ఇల్లు కట్టించినా, బావి తవ్వి ఇచ్చినా, నీళ్లు ఇచ్చినా అని చెప్తే వీళ్ళు అది చెప్తలేరు. ఎంతసేపటికి కాంగ్రెస్ మీద, రాహుల్ గాంధీ మీద, ఇందిరాగాంధీ మీద, రాహుల్ గాంధీ మీద ఆరోపణప్పుడు మేమంట ఎస్సీ ఎస్టీలను విడగొడుతున్నామట, బీసీలను విడగొడుతున్నామట, రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నాం. మేము అట్లా కాదు, రాజ్యాంగాన్ని రెస్పెక్ట్ ఇస్తాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గాని, జ్యోతిరావు పూలే ఆలోచనను ఇందిరాగాంధీ కానీ, రాజీవ్ గాంధీ కానీ, రాహుల్ గాంధీ ఈనాడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. తప్పనిసరిగా ఈనాడు కాకుండా వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు కులగణన పూర్తి చేసి పెడితే యావత్ భారతదేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయి తీరితేనే పేద ప్రజలు, ముఖ్యంగా ముస్లిం సోదరులకు చెప్తున్నా, ఇది సమయం ఆసన్నమైందిరా బాబు. ఈ దేశాన్ని విడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు ముస్లిం సోదరులు. అక్కడ ఎవరున్నా, ఏది షోలాపూర్లో ఉన్నా, యవత్మాయిలు ఉన్న ముస్లిం సోదరులు కూడా ఆలోచన చేసి ఈసారి తప్పనిసరిగా ఏది కాంగ్రెస్ పార్టీకి మల్లికార్జున్ ఖర్గేకు అదేవిధంగా రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచాలని కోరుతున్నా. తప్పనిసరిగా 2 రోజులు పర్యటన చేసి అక్కడ మన వాళ్ళు చాలా మంది పద్మశాలీలు ఉన్నారు, బీసీలు, ఎస్సీలు ఉన్నారు, అందరికీ చెప్పొస్తా. అదేవిధంగా యావత్మాల్ గతంలో కూడా నేను మహారాష్ట్ర ఇన్ఛార్జ్ ఉండే విలాసరావు దేశ్ముఖ్ ఉన్నప్పుడు అక్కడ పరిచయాలు ఉన్నాయి కాబట్టి రేపు పోయి 2 రోజులు ఆ తర్వాత వచ్చి ఏది నెహ్రూ బర్త్డే చూసుకున్న తర్వాత మళ్ళా యవత్మాల్ మన మాణిక్రావు ఠాక్రే కాన్స్టిట్యూషన్ డిగ్రాస్ అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా పోతామని మీ ద్వారా మీడియా మిత్రులకు కోరుతున్నా, కోరుతున్నా, కోరుతున్నా. రైట్.